మిత్రమా, మన దేశం ఏకంగా సూర్యుని పైనే పరిశోధనలు చేయటానికి ముందుకు వచ్చింది. ఈ ప్రయోగానికి aditya l1 అని పేరు పెట్టింది. జపాన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే మొదటి సోలార్ మిషన్ను చేపట్టింది. ఆ తరువాత నాసా మరియు ఈసా అంటే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీలు పంతొమ్మిది వందల తొంభై నుంచి ప్రయోగాలు చేస్తున్నాయి. రష్యా, చైనా, జర్మనీ లాంటి మిగతా దేశాలు కూడా విస్తృతంగా రీసెర్చ్ చేస్తూనే ఉన్నాయి. అదే దారిలో మనం కూడా ముందడుగు వేయటం చాలా గొప్ప విషయం. చంద్రుని పైన పరిశోధనల కోసం దానిపైన మన ప్రజ్ఞా రోవర్ విజయవంతంగా దిగిన విషయం తెలిసిందే కదా. ఆ లెక్కన మరి సూర్యుని పైన పరిశోధనలకు ఆ అగ్నిగోళంపై దిగటం సాధ్యం కాదు కదా. ఈ పరిశోధనలు ఎందుకోసం, సాధ్యాసాధ్యాలు ఏమిటి లాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పదండి, వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. Chekumuki స్టూడియోకు మిత్రులందరికీ స్వాగతం. అసలు సూర్యుని పైన పరిశోధనలు ఎందుకు చేయాలి అనే ప్రశ్న ముందుగా మన ముందుకు వస్తుంది. భూమి, భూమిపైన ఉన్న సకల చరాచర జీవజాలం అంతటికీ జీవనాధారం సూర్యుడు. ఆ మాటకొస్తే అసలు మొత్తం సౌర కుటుంబం వ్యవస్థనంతటికీ నిరంతరాయంగా శక్తిని అందిస్తూ తన బలమైన గురుత్వాకర్షణతో అన్ని గ్రహాలు, ఉపగ్రహాలు, యాస్ట్రాయిడ్స్ ని అన్నిటినీ బంధించి ఒక వ్యవస్థలా పట్టి ఉంచుతున్నాడు ఈ సూర్యుడు అనే ఒక మధ్య తరగతి నక్షత్రం. నాలుగు వందల అరవై కోట్ల సంవత్సరాల వయసున్న ఇది మరో ఐదు వందల కోట్ల సంవత్సరాల సుదీర్ఘ కాలం పాటు జీవిస్తుంది. సూర్యుడి మధ్య భాగాన్ని కోర్ అంటారు. ఇక్కడ న్యూక్లియర్ ఫ్యూజన్ రియాక్షన్ నిరంతరాయంగా జరుగుతూ నూట యాభై లక్షల డిగ్రీల సెల్సియస్ వేడితో ఉజ్వలంగా మండిపోతూ ఉంటుంది. మనకు కనిపించే సూర్యుని ఉపరితలాన్ని ఫోటోస్పియర్ అంటారు. విశేషం ఏమంటే ఇక్కడ కేవలం ఐదు వేల ఐదు వందల డిగ్రీల సెల్సియస్ వేడి మాత్రమే ఉంటుంది. ఈ రెండూ కాక సూర్యునిలో మరో ప్రధానమైన భాగం ఉంది, అదే కరోనా. ఇది సూర్యుని ఉపరితలం పైన వాతావరణంలా ఆవరించి ఉంటుంది. ఇది పది లక్షల డిగ్రీల సెల్సియస్ వరకు వేడిగా ఉంటుంది. మనకు అత్యంత దగ్గరగా ఉన్న నక్షత్రం సూర్యుడు మాత్రమే. సూర్యుణ్ణి అధ్యయనం చేయటం ద్వారా విశాల విశ్వంలో నక్షత్రాల గుట్టుమట్లను తెలుసుకోగలుగుతాము. సూర్యుడు చాలా డైనమిక్ గా ఉండే తార. అనూహ్యమైన స్థాయిలో ఎనర్జీని విడుదల చేస్తూ సూర్య కుటుంబానంతటికీ నిరంతరాయంగా శక్తిని అందిస్తూ ఉంటాడు. సూర్యుని ఉపరితలంలో ప్లాస్మా రూప పదార్థము ఎగసి పడుతూ ఉంటుంది. దీన్ని సోలార్ ఫ్లేర్స్ అంటారు. మరికొన్ని సందర్భాలలో ఈ పదార్థం చాలా వేగంగా అంతరిక్షంలోకి అన్ని వైపులా విరజిమ్మబడుతూ ఉంటుంది. వీటిని సౌర తుఫానులు అంటారు. అవి డైరెక్ట్ గా గ్రహాలు, శాటిలైట్ల పైన ప్రభావం చూపించే అవకాశం ఉంది. కనుక వాటిని అర్థం చేసుకోవటం ఎంతైనా అవసరం. దానితో పాటు అన్ని రకాల వేవ్ లెంగ్త్స్ లో హై ఎనర్జీ ఫోటాన్స్, నిరంతరాయంగా సౌర పవనాలు తీవ్రమైన శక్తితో కూడిన పదార్థాన్ని మోసుకొస్తూ భూ పరిసరాలలో చాలా రకాల అంతరాయాలకు కారణమవుతూ ఉంటాయి. ఈ పవనాలు అంతరిక్షంలోని శాటిలైట్స్, ఆస్ట్రోనాట్స్ కు ప్రమాదకరంగా ఉంటాయి. అప్పుడప్పుడు భూమిపైన పవర్ గ్రిడ్స్ పైన కూడా తీవ్రమైన ప్రభావం చూపిస్తూ ఉంటాయి. మన కమ్యూనికేషన్ సిస్టమ్ మొత్తాన్ని కూడా దెబ్బతీసే అవకాశం కూడా ఉంది. సూర్యుని విషయంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, సూర్యుని ఉపరితలం పైన ఐదు నుంచి ఆరు వేల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత మాత్రమే ఉంటుంది. కానీ సూర్యుని నుంచి దూరంగా ఉండే కరోనాలో మాత్రం పది లక్షల డిగ్రీల సెల్సియస్ వరకు వేడిగా ఉంటుంది. ఈ విచిత్రమైన కరోనల్ హీటింగ్ కు కారణాలు వెతకడం కూడా మన ప్రధానమైన ఆబ్జెక్ట్స్ లో ఒకటిగా ఉంటుంది. సూర్యునిలో కరోనా మాస్ ఎజెక్షన్స్ కారణంగా శక్తివంతమైన మ్యాగ్నెటిక్ ఫీల్డ్ డిస్రప్షన్స్ గ్రహాల వైపు దూసుకొచ్చి చుట్టూ ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఈ రకంగా చూసినప్పుడు మనం స్పేస్ వెదర్ పైన నిరంతరాయంగా ఒక కన్ను వేసి ఉంచటం, జరుగుతున్న పరిస్థితులకు అనుగుణంగా ముందు జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా అవసరం. ఇప్పుడిప్పుడు మనం కూడా స్పేస్ ప్రోగ్రామ్స్ బాగానే చేస్తున్నాం. మిషన్ టు మార్స్ చేశాము, chandrayaan వన్ టూ త్రీలు చేశాము. రాబో కాలంలో మరికొన్ని చంద్రయాన్లను చేసే అవకాశం కూడా ఉంది. gaganyaan ప్రోగ్రాం ద్వారా అంతరిక్షంలోకి ఆస్ట్రోనాట్స్ ను పంపాలని కూడా ప్లాన్ చేస్తున్నాము. కనుక ప్రతి విషయానికి బయట దేశాల సమాచారంపై ఆధారపడి ఉండటం ఎల్లప్పుడూ అంత సేఫ్ కాదు. మనకంటూ ఒక సొంత వ్యవస్థ ఉండి తీరాల్సిందే. అందులో భాగంగానే ఐదేళ్ల పాటు నిరంతరాయంగా పనిచేసే aditya l1 ప్రయోగించటం జరిగింది. ఇంతకీ అంతరిక్షంలో మన ఈ aditya l1 ఎక్కడ ఉంటుంది, ఏం చేస్తుంది? డైరెక్ట్గా అంతరిక్షం నుంచి పరిశోధనలు జరిపేందుకు భారతదేశం నుంచి ప్రయోగించబడిన మొట్టమొదట స్పేస్ అబ్జర్వేటరీగా దీన్ని చెప్పుకోవచ్చు. మన అంతరిక్ష కార్యక్రమాలకు వెన్నుదన్నుగా ఉండే P S L V C fifty seven rocket ద్వారా అంతరిక్షంలోకి చేర్చబడింది. సూర్యుడు మరి భూమి వ్యవస్థలో మొత్తం ఐదు లగ్రాంజ్ పాయింట్స్ ఉంటాయి. అందులో సూర్యునికి దూరంగా ఉండే ఎల్ టూ పాయింట్లో నాసా వారు తమ జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ను ప్రవేశపెట్టారని ఇంతకు ముందు జేడబ్ల్యూఎస్టీ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఆ పాయింట్ భూమికి ఆవల వైపున సుదూర అంతరిక్షంలో ఉంటుంది. కానీ ఇప్పుడు మన aditya l1 మాత్రం సూర్యునికి మరియు భూమికి మధ్యలో, భూమికి కాస్త దగ్గరలో ఉంటుంది. కనుక ఏ రకమైన గ్రహణాల యొక్క ఇబ్బంది లేని సూర్యుని పైన కంటిన్యూస్ గా పరిశోధనలకు చాలా అనువైన ప్రాంతం ఇది. ఈ అబ్జర్వేటరీ పేరు కూడా దానిపై నుంచే వచ్చింది. ఆదిత్య అంటే సూర్యుడు అని, ఎల్ వన్ అంటే లాగ్రాంజ్ పాయింట్ వన్ అని అర్థం. ఈ లాగ్రాంజ్ పాయింట్ వన్ దగ్గరకు స్పేస్ క్రాఫ్ట్ ను ప్రవేశపెట్టడం వలన అతి తక్కువ ఇంధనాన్ని ఖర్చు చేస్తూ పరిశోధనలు జరపగలిగే అవకాశం కలుగుతుంది మనకి. తక్కువ ఖర్చులో పని పూర్తి చేయటంలో ఇప్పటికే మనం స్పెషలిస్ట్ గా పేరు పొందామని మీకు తెలిసిందే. అంతేకాక ఇది చాలా స్థిరమైన ఆర్బిట్ కనుక ప్రయోగం సక్సెస్ రేటు చాలా ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ కొన్ని దేశాల అబ్జర్వేటరీస్ ఈ హ్యాలో కక్షలో పరిశోధనలు చేస్తున్నాయి కూడా. భూ ఉపరితలంపై లాంచింగ్ నుంచి మొదలుపెట్టి డెస్టినేషన్ చేరుకోవటానికి ఈ శాటిలైట్ అబ్జర్వేటరీకి సుమారు నూట ఇరవై ఐదు రోజులు పడుతుంది. మొదట భూ కక్షలోకి చేరుకున్నాక భూమి చుట్టూ విన్యాసాలు చేస్తూ దీర్ఘ వృత్తాకార కక్షలోకి చేరుకుంటుంది. ఒక్కసారి తగినంత ఎత్తుకు చేరుకున్నాక లాగ్రాంజ్ వన్ పాయింట్ వైపు తన ప్రయాణం కొనసాగిస్తుంది. భూమి నుంచి మొత్తం పదిహేను లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఎల్ వన్ దగ్గరికి చేరుకుని హ్యాలో ఆర్బిట్లోకి ప్రవేశిస్తుంది. ఈ ఎల్ వన్ అనేది చాలా స్థిరమైన ఆర్బిట్ కనుక ఆ ప్రాంతంలోకి చేరుకునే అంతరిక్ష నౌక చక్కగా పార్కింగ్ చేసిన వెహికల్ లాగా స్థిరంగా ఉండిపోగలుగుతుంది. ఈ స్పేస్ క్రాఫ్ట్లో మొత్తం ఏడు రకాల పరిశోధనా పరికరాలు పేలోడ్స్గా ఉన్నాయి. వీటితో సూర్యుని యొక్క ఫోటోస్పియర్, క్రోమోస్పియర్ అన్నిటికంటే పైన ఉన్న కరోనా లేయర్ను కూడా మనం పరిశోధించే అవకాశం ఉంటుంది. అంటే కరోనల్ హీట్కు కారణాలను అన్వేషించగలుగుతాము. కరోనల్ మాస్ ఎజెక్షన్, ప్రీప్లేయర్ మరియు ఫ్లేర్స్ యొక్క యాక్టివిటీస్, క్యారెక్టరిస్టిక్స్ ను అర్థం చేసుకునే అవకాశం కలుగుతుంది. స్పేస్ వెదర్ యొక్క డైనమిక్స్ ను భూమి యొక్క పరిసరాల్లో ఎలా ప్రవర్తిస్తాయి మరియు సూర్యుని నుంచి విడుదలయ్యే పార్టికల్స్ మరియు ఫీల్డ్స్ ఎలా ప్రవర్తిస్తాయో తెలుసుకోగలుగుతాము. ఇంతకీ ఈ ఆదిత్య ఎల్ వన్లో ఏ ఏ రకాల పరికరాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇది ఏడు రకాల సైంటిఫిక్ పేలోడ్స్ ను మోసుకుపోతుందని ఇంతకు ముందే తెలుసుకున్నాం కదా. వాటిలో మొదటిది విఈఎల్సి అంటే విజిబుల్ ఎమిషన్ లైన్ కరోనాగ్రాఫ్. ఈ పరికరము సోలార్ కరోనాను నిరంతరాయంగా పరిశీలిస్తూ కరోనా మాస్ ఎజెక్షన్ యొక్క డైనమిక్స్ ను తెలుసుకొని మనకు సమాచారం అందిస్తుంది. స్యూట్ అని పిలిచే రెండవ పరికరం ఫోటోస్పియర్ మరియు క్రోమోస్పియర్ యొక్క అల్ట్రావయోలెట్ ఇమేజెస్ ను క్యాప్చర్ చేస్తుంది. అంతేకాక సూర్యుని ఇర్రేడియన్స్ వేరియేషన్స్ ను కూడాను లెక్కించగలుగుతుంది. ఇక ఏఎస్పిఈఎక్స్ అంటే Aditya solar wind particle experiment మరియు పిఏపిఏ అంటే plasma analyser package of Aditya పరికరాలు సూర్యుని నుంచి వేగంగా విడుదలయ్యే శక్తివంతమైన ఆయాన్స్ ను మరియు సోలార్ విండ్స్ ను గమనిస్తూ ఉంటుంది. భూమిపైన వాటి తీవ్రతను తెలుసుకోగలుగుతుంది. Solar low energy X-ray spectrometer, దీన్ని సింపుల్గా ఎస్ఓఎల్ఈఎక్స్ఎస్ అంటారు. ఇది కాకుండా high energy L one orbiting X-ray spectrometer, దీన్ని హెచ్ఈఎల్ వన్ ఓఎస్ అంటారు. ఈ రెండు పరికరాలు సూర్యుని నుంచి విడుదలయ్యే Wide x-ray energy range నుంచి ప్రత్యేకించి ఎక్స్రే ఫ్లేర్స్ ను స్టడీ చేయగలుగుతుంది. ఇక చివరిదైన మ్యాగ్నెటోమీటర్ అనే పరికరము ఈ ఎల్ వన్ పాయింట్ దగ్గర మొత్తం గ్రహ వ్యవస్థ యొక్క అయస్కాంత క్షేత్రం స్థితిగతులను పరిశీలించగలుగుతుంది. ఈ ఏడు సైన్స్ పరికరాలను ఏ ఇతర దేశాలపైన ఆధారపడకుండా మనంతట మనమే isro కనుసనల్లో మన దేశంలోని చాలా ల్యాబొరేటరీలతో కొలాబరేషన్ అయ్యి తయారు చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, aditya l1 అనేది సూర్యుని పైన పరిశీలన జరిపే ఒక కంప్లీట్ మిషన్ మాత్రం కాదు. మనకున్న పరిమితమైన రిసోర్సెస్ లో అత్యంత అవసరమైన పరికరాలను మాత్రమే ఈ ప్రయోగంలో పంపగలుగుతున్నాము. అయితేనేం సూర్యుని పైన పరిశోధనలో మన ముద్ర కూడా గుద్ది ముందడుగు వేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Chekumuki Studioకు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పై ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you friends.